నమస్తే, news24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
క్షయవ్యాధి నిర్మూలనకు సమాజంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా ఉప వైద్యాధికారి డాక్టర్ ఎన్ శ్రీనివాస్ పిలుపునిచ్చారు. Jagtial జిల్లా మెట్పల్లి పట్టణంలో నిర్వహించిన క్షయ నిర్ధారణ వైద్య శిబిరంలో ఆయన మాట్లాడుతూ 2 వారాలకు పైగా దగ్గు, బరువు తగ్గడం, ఆకలి లేకపోవడం, దీర్ఘకాలిక జ్వరం వంటి లక్షణాలు కనిపించిన వారు వెంటనే వైద్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. క్షయవ్యాధికి ప్రతి ఆరోగ్య కేంద్రంలో ఉచితంగా మందులు అందుబాటులో ఉన్నాయని డాక్టర్ శ్రీనివాస్ తెలియజేశారు. సమాజంలో అవగాహన పెంపొందించడం, రోగులపై ముద్రలు వేయకుండా ఆదరించడమే ఈ వ్యాధి నిర్మూలనకు ముఖ్యమైన అడుగులని అన్నారు. ఈ కార్యక్రమంలో Metpally medical officer Vani, DPPM Harish, STS Anjaneyulu, health assistant Jagan, lab technician Ranjith, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆ 30 30 అంటే ఎంతమందికి? 1000 మంది అయిందా లేదా? ఎంత? ఒక్క పర్సన్ కాస్త ఒక సంవత్సరం లోపల 1000 మంది అవుతారు. సో ఈ టీబీ నిర్ధారణకి ఏంటంటే మనం 2025 కల్లా టీబీని మన దేశం నుంచి పంపించేద్దాం అనుకున్నాం, కానీ సాధ్యం అయితే అయ్యేటట్టు కనిపిస్తలేదు. ఎందుకంటే చాలామంది ఏంటంటే అర్లీగా రావట్లేదు ట్రీట్మెంట్కి. అంటే ఈ 4 లక్షణాలు ఏదైతే మనకు ఇప్పుడు ఆంజనేయులు చెప్పారు కాబట్టి, జ్వరం ఉన్నా, దగ్గున్నా, ఆకలి తగ్గినా, బరువు తగ్గినా, దగ్గుతే ఏమైనా రక్తం వచ్చినా, కొంతమంది ఎట్లయితారంటే అమ్మ బరువు 100 కిలోలు ఉన్నారు అనుకోండి మనిషి 60-70 కిలోలకు వస్తారు 4-5 నెలల గ్యాప్లో. అంత ఫాస్ట్ బరువు తగ్గుతారు, ఆకలి ఉండదు, బరువు తగ్గుతూ ఉంటారు, వాంతులు అవుతాయి కొంతమంది, సో సాయంత్రం కూడా చెమటలు రావడం, ఇట్లా మనకు బరువు అనేది తగ్గుతూ ఉంటారు వాళ్ళు. సో జ్వరం రావడం, దగ్గు రావడం, బరువు తగ్గడం, తర్వాత వెయిట్ మన చెమటలు రావడం నైట్ కూడా, కొంతమంది దగ్గుతే రక్తం రావడం, కొంతమంది, ఎందుకంటే ఊపిరితిత్తులు అనేవి మనకు మెయిన్. మనకు ఊపిరి ఇచ్చేది ఏంది? ఆక్సిజన్ తీసుకుపోయేటి ఊపిరితిత్తులే. ఎంత గాలి పీల్చినా ఉపయోగం ఏముంది? ఊపిరితిత్తులు లేకపోతే ఆ రక్తం అనేది అక్కడే ఆగిపోతుంది, లోపల దాకా వెళ్ళదు. మనం మంచిగా ఉండాలి, నడవాలి, తినాలి, అన్ని మంచిగా ఉండాలంటే ఏంటంటే ఈ ఆక్సిజన్ అనేది చివరి కణం వరకు పోవాలి, చర్మం దాకా రావాలి లోపల వెళ్ళి. కానీ అది రాదు, ఎందుకంటే ఊపిరితిత్తులు లేవు కదా. ఊపిరితిత్తుల ద్వారానే రక్తంలోకి వెళ్తుంది రక్తం అనేది. ఊపిరితిత్తులు డ్యామేజ్ అయిన తర్వాత రక్తనాళాలు ఎక్కడ ఉంటాయి ఇంకా? సో ఆక్సిజన్ ఆల్వియోలై అయినా చిన్న చిన్న బ్యాగ్స్ ఉంటాయి, ఆక్సిజన్ బ్యాగ్స్ అంటారు వాటిని. అవి జనాలే అన్నీ కలిపి 394 గ్రామ పంచాయతీలు ఉంటాయి. ఇవన్నీ కూడా సెప్టెంబర్ ఈ 15 తారీఖు వరకు మొత్తం ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ కవర్ చేస్తాం క్యాంపులు. సో అక్కడికి ఏంటంటే ఎవరెవరు రావాలి, దగ్గున్న వాళ్ళు ఎవరైనా రావచ్చు. ఎబో 60 ఇంతకుముందు చెప్పినట్టు వల్నరబుల్ పాపులేషన్ అంటే ఎవరైతే టీబీ వచ్చే అవకాశం ఎవరికి ఎక్కువ ఉంటుంది? వీళ్ళకే. 60 ఇయర్స్ ఎందుకు ఎక్కువ ఉంటుంది? ఎందుకంటే వయసు పెరిగిన కొద్దీ నిరోధక శక్తి అనేది తగ్గుతూ ఉంటుంది బాడీలో, అబోవ్ 60. తర్వాత ఆల్కహాలిక్స్ బాగా తాగుతూ ఉంటారు డైలీ, వాళ్ళకు కూడా రక్తం తక్కువ ఉంటుంది, నిరోధక శక్తి తక్కువ ఉంటుంది. మళ్ళీ స్మోకింగ్ చేస్తారు. ఇక స్మోకింగ్ గురించి చెప్పాలంటే గంట టైం పడుతుంది. ఎన్ని రకాలనేమో. తర్వాత ప్రెగ్నెంట్ ఉమెన్, గర్భిణులకు కూడా టీబీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే రోగనిరోధక శక్తి కొంచెం తక్కువ ఉంటుంది వాళ్ళకి.
ఒక్క 10 నిమిషాలు, ఒక్క 10 నిమిషాలు.
ఇంకా చిన్న పిల్లల వీళ్ళందరికీ కూడా రిస్క్ ఎక్కువ.
అమ్మ, వాకింగ్ వద్దు, సీరియస్ ఉన్నారు.
ఇంకా ఒక్కొక్కసారి కోల్ మైన్స్లో అక్కడ ఇక్కడ ఇండస్ట్రీలో పనిచేస్తారు కదా, ఇటుక బట్టీలల్లో, ఇసుక ఫ్యాక్టరీలు ఉన్నాయి, గ్లాస్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే గ్లాస్ తయారు చేస్తారు సిలికా శాండ్తో, ఆ గ్లాస్ ఇండస్ట్రీలో ఎక్కడ పనిచేస్తారు వాళ్ళకి.
ఒక్క పెద్ద కేసు తీసుకుంటున్నారు. నువ్వే ఒక్క 10 నిమిషాలు, 10 నిమిషాలు. ఏం లేదు, ఇది అయిపోయిందా? అయిపోయింది.
తర్వాత సిమెంట్ రేకులు తెలుసు కదా, ఆస్బెస్టాస్ రేకులు, ఆ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు కూడా బాగా టీబీ వచ్చే అవకాశం ఉంది, ఊపిరితిత్తులు అంతా డ్యామేజ్ అవుతాయి.
చాలా మాట్లాడుతున్నాను. 10 నిమిషాలు అయిపోతే అయిపోయింది.
సో వీళ్ళందరినీ కూడా రావాలి. ఇట్లాంటి క్యాంపులు పెట్టినట్టు ఏంటంటే వాళ్ళకి టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ శాంపుల్స్ అన్ని ఇక్కడే కాకుండా ఏమైనా డౌట్ ఉంటే jagtial పంపిస్తాం, అక్కడ కూడా నిర్ధారణ కాకపోతే హైదరాబాద్ పంపిస్తాం. సో ఇది ఊపిరితిత్తులకు సంబంధించి.
ఛాన్సెస్ ఉంటాయి. నా నుండి నేను చెప్పేది ఏంటంటే కొంచెం ఆశా వర్కర్స్ కొన్ని ఏంటంటే కొంచెం కోఆపరేట్ చేయండి అంతే, ఓకేనా?
ఏంటి? రవీందర్ సార్
వాళ్ళు ఫీల్డ్ వర్క్ కోసం మీరు నెగ్లెక్ట్ చేయడము, ఇంట్లోకి రానివ్వకపోవడం ఇట్లాంటివి చేస్తే మీరే నష్టపోతారు.
ఇచ్చేసినాం మేము. రవీందర్ సార్ ఫోన్ చేస్తాను.
ఇప్పుడు సార్ jagtial నుండి వచ్చారు, నేను హాస్పిటల్ నుండి వచ్చిన, మీకోసమే కదా. ఇప్పుడు మొబిలైజ్ చేస్తే కూడా రావట్లేదు. సో మీకే కాక మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, ఇంటి పక్కల ఉన్న వాళ్ళకి ఎవరికైనా చెప్పండి, కొంచెం దగ్గున్నా ఏదున్నా కొంచెం వచ్చి మాకు కోఆపరేట్ చేస్తే మేమే శాంపుల్స్ పంపిస్తాం, రిపోర్ట్స్ మేమే ఇస్తాం, టాబ్లెట్స్ అయినా ఏవైనా మీకు మళ్ళీ డబ్బులు కూడా వస్తాయి. కొంచెం అంటే ఇంత మంచిగా టీబీ అని ఒకటే కాదు, సో మీరు కోఆపరేట్ చేసి కొంచెం మాకు సహకరిస్తే మీకు.